ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ స్పోర్ట్స్ మీట్ లో రన్నింగ్ లో మొదటి బహుమతి, టేబుల్ టెన్నిస్ రెండవ బహుమతి, క్రికెట్ లో బహుమతులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా అందుకున్న కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గం MLA K E Shyam Kumar.
Men below sixty years next first place K E Shyam Kumar garu Shyam Kumar garu. Second place Shri Satyakumar Yadav garu. Third place Shri P V Parthasarathy garu. మరి క్రికెట్లో విన్నర్ శ్రీ నాదెండ్ల మనోహర్ గారి టీం అందుకుంటున్నారు.
సాంస్కృతిక ప్రదర్శనలకి మన మన మన
సార్ కల్చరల్ ఏం లేదు.
డిపార్ట్మెంట్ ఉన్నాయి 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 ఉన్నాయండి, ఉన్నాయి ఉన్నాయి ప్రైజులు సార్. దుర్యోధన పాత్రతో అద్భుతమైన డైలాగ్ చెప్పినటువంటి శ్రీ కె రఘురామకృష్ణంరాజు గారిని మొదటి ప్రైజ్ తీసుకోవడానికి ఆహ్వానిస్తున్నాను.